రాజన్న సిరిసిల్ల జిల్లాలో అక్రమంగా ప్రభుత్వ భూములు ఆక్రమించుకున్న వారు స్వచ్ఛందంగా తిరిగి ఇచ్చేయాలని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా కోరారు. ఆ భూములను ప్రభుత్వ కార్యక్రమాలు, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి కేటాయిస్తామన్నారు. తంగళ్లపల్లి మండలం లక్ష్మీపురం మాజీ సర్పంచ్ మిట్టపల్లి పద్మ 2018లో తీసుకున్న ప్రభుత్వ భూమిని తిరిగి కలెక్టర్కు అప్పగించారు.
పాస్బుక్ లో ఇక్కడ సర్వే నంబర్ 545 ఉంది లక్ష్మీపూర్లో. ఈ 545లో వీళ్ళు 2 acre land 2019లో తీసుకున్నారు అక్రమంగా. ఈ రోజు వచ్చి మంచితనంతో సరెండర్ చేస్తున్నారు. సో ఇదే విధంగా ఎవరైనా ఇలాంటి అక్రమానికి పాల్పడి ఉంటే దయచేసి అది కూడా సరెండర్ చేస్తే ఈ ల్యాండ్ గవర్నమెంట్ కి దగ్గర వస్తుంది. అండ్ పేదవాళ్ళకి అది పంపిణీ చేసి వారు ఇందిరమ్మ ఇల్లు ఏదో మా గవర్నమెంట్ పనికి ఉపయోగంలో వస్తుంది. ఇప్పుడు చాలా మంచితనంతో అది ఇచ్చారు, దానికోసం thank you అండి. Thank you madam.
వాళ్ళకి ఏమైనా నజరానా కానీ ఏమన్నా కానీ ఇస్తున్నారా ఏమన్నా?
నజరానా వాళ్ళు ఇయ్యాలి, రైతు బంధు తీసుకున్నారు, అన్ని తీసుకున్నారు అక్రమంగా. గవర్నమెంట్ కి నజరానా వాపస్ వాళ్ళే ఇవ్వాలి. So will send demand notice మీకు ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు మీ నజరానా గవర్నమెంట్కి వాపస్ చేయండి. ఓకే, thank you అండి.